ప్రకాశం జిల్లా కొరిశపాడు మండలం రావినూతలలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. రావినూతల పిఎసిఎస్ మాజీ అధ్యక్షులు, ఒంగోలు పీడీసీసీ బ్యాంక్ మాజీ డైరెక్టర్ కారుసాల సింగయ్య విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారి కుటుంబ సభ్యులతో కలిసి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. కార్యక్రమంలో మంత్రి గొట్టిపాటి రవికుమార్తో పాటు సినీ నటుడు రఘుబాబు, రావినూతల పిఎసిఎస్ చైర్మన్, పాలకవర్గ సభ్యులు పాల్గొన్నారు. రావినూతలలో సింగయ్య చౌదరి చేసిన సేవలు చిరస్థాయిగా గుర్తుండిపోయాయని మంత్రి గొట్టిపాటి రవికుమార్ కొనియాడారు.
మినిస్టర్ గారు గొట్టిపాటి వారు ఇక్కడ రావడం చాలా సంతోషం. ఒకటే మాట, ఎవరిని అడిగినా సరే రావినూతల్లో సొసైటీ అంటే సింగయ్య గారు, సింగయ్య గారు అంటే సొసైటీ. ఇప్పుడు కొట్టాలి చప్పట్లు, చాలాసేపటి నుంచి మిస్ అవుతున్నారు మీరు, గట్టి కొట్టాలి. అలాగా వారి విగ్రహం ఈరోజు ఏర్పాటు చేయడం మనందరికీ గర్వకారణం. అయితే దాన్ని ఆవిష్కరణ చేయడానికి వచ్చిన మన మినిస్టర్ గారు వారి చేతుల మీద జరగటం మన అందరి అదృష్టంగా భావిస్తాం. మరొకసారి ఆయన తలుచుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించిన వారి కుటుంబ సభ్యులకి, విచ్చేసిన ప్రెస్ వారికి, అభిమానులకి అందరికీ కూడాను, పోలీస్ వారికి, అలాగే media వారికి, ప్రింట్ media వారికి అందరికీ కూడా శుభాభినందనలు తెలుపుతూ thank you very much.
అందరూ కూడా బాగా పనిచేయాలి అని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఇంకా ఈ గ్రామానికి విషయానికి వస్తే తెలియదు కాదు, ఇవాళ సంక్రాంతి అంటే మంచి పండగ వాతావరణం, గ్రామానికి మంచి పేరు ఉంది. మొన్న ఈ మధ్య నేను పీవీఆర్ కాలేజీకి సంబంధించి 100 సంవత్సరాలు దానికి పోయాను. ఆ రోజు కూడా మీ గ్రామాన్ని గుర్తు చేయాల్సి వచ్చింది. ఎందుకంటే 47, 48లో ఆ రోజు దాతలు పెద్దలు ఈ గ్రామంలో హై స్కూల్ పెట్టబట్టి ఇవాళ ఎంతమంది విద్యావంతులు తయారు చేసిన గ్రామం మన రావినూతల గ్రామం. అందుకే ఎంతమంది దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఈ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని మా కాన్స్టిట్యున్సీలో అని చెప్పాను. అందుకనే మన కాన్స్టిట్యున్సీలో దాదాపు 103 గ్రామాలు ఉంటే దాదాపు 40 హై స్కూల్స్ ఉన్నాయి. బ్రహ్మాండంగా స్కూల్స్ బ్రహ్మాండంగా చదువుతున్నారు పిల్లలందరూ. ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు కూడా ప్రైవేట్ పాఠశాలలో ధీటుగా పనిచేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో దాతల సహకారంతో చాలా పెద్ద ఎత్తున సైకిల్ ఇచ్చే కార్యక్రమం చేశాం. ఎందుకంటే 3-4 కిలోమీటర్లు నడిచి వెళ్లాల్సి వస్తుంది.